Welcome to 90TV News. ప్రతి క్షణం ప్రజల పక్షం. రుద్రవరం మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర షోకాజ్ నోటీసులను భోగి మంటల్లో తగలబెడుతున్న అంగన్వాడీ టీచర్స్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర ప్రభుత్వం జారీ చేసిన షోకాజ్ నోటీసులను భోగి మంటల్లో తగలబెడుతున్న అంగన్వాడీ టీచర్స్. ఈ సందర్భంగా అంగన్వాడీలు భజన రూపంలో పాటలు పాడుతూ, కదం తొక్కుతూ అంగన్వాడీల డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఇందులో భాగంగా సునీత మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ నిరసన చేపట్టి నేటికి 34 రోజులు కావస్తున్న ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినంతైనా లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే మా అంగన్వాడీల సమస్యలను పరిష్కారం చేయవయ్యా. మా సమస్యలను పరిష్కారం చేయకుంటే నువ్వు ఇచ్చిన నోటీసులను భోగి మంటల్లో తగలబెట్టినట్టు రాబోయే సాధారణ ఎన్నికలలో నీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
సెంటర్గా తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ, తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ, తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. ఏఐటియుసి, ఏఐటియుసి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. ఇచ్చిన హామీలు నెరవేర్చని సీఎం, ఇచ్చిన హామీలు నెరవేర్చని సీఎం, ఇప్పటికైనా దిగి రావాలి సీఎం, ఇప్పటికైనా దిగి రావాలి సీఎం. అంగన్వాడి ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో. అంగన్వాడి, అంగన్వాడి, ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో. అంగన్వాడి, అంగన్వాడి, ఎన్ని ఎల్లో, అంగన్వాడి, అంగన్వాడి, ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో. ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో. ఎన్ని ఎల్లో, ఎన్ని ఎల్లో. ఇచ్చిన మాట మర్చినావు జగనన్న, జగనన్న. జగనన్న, జగనన్న. ఇచ్చిన మాట మర్చినావు జగనన్న, జగనన్న. జగనన్న, జగనన్న. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి జగనన్న, జగనన్న.
ఇవ్వాలో ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలో ఇవ్వాలి, ఇవ్వాలో ఇవ్వాలి, ఇవ్వాలో ఇవ్వాలి,
ఇవ్వాలో ఇవ్వాలి,
మినీ సెంటరు మెయిన్ సెంటర్గా మార్చాలో మార్చాలి,
మార్చాలో మార్చాలి,
మినీ సెంటరు మెయిన్ సెంటర్గా మార్చాలో మార్చాలి,
మార్చాలో మార్చాలి,
మార్చాలో మార్చాలి,
మార్చాలో మార్చాలి. 34వ రోజు సమ్మె చేయాలో చేయాలి, చేయాలో చేయాలి,
చేయాలో చేయాలి.
ఇచ్చిన మాట తప్పిన CM down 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 down
Down down down down.
గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం
కావాలి,
కనీస వేతనం కావాలి, మాకొద్దు,
కనీస వేతనం కావాలి,
కావాలి.
కావాలో కావాలి, కావాలో కావాలి.
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలో చేయాలి,
చేయాలో చేయాలి,
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలో చేయాలి. గ్రాడ్యుటీ అమలు చేయాలో అమలు చేయాలి.
అమలు చేయాలో అమలు చేయాలి.
ప్రభుత్వ అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలో గుర్తించాలి,
గుర్తించాలో గుర్తించాలి,
అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలో గుర్తించాలి,
గుర్తించాలో గుర్తించాలి.
గ్రాడ్యుటీ అమలు చేయాలో అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలో అమలు చేయాలి.
సీఎం జగనన్న మనసు కరగాలో కరగాలి,
కరగాలో కరగాలి,
సీఎం జగన్ మనసు కరగాలో కరగాలి,
కరగాలో కరగాలి.
అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలో గుర్తించాలి,
గుర్తించాలో గుర్తించాలి,
అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలో గుర్తించాలి.
గుర్తించాలో గుర్తించాలి.
మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలో చేయాలి,
చేయాలో చేయాలి,
మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలో చేయాలి.
చేయాలో చేయాలి.
భోగి మంటలు మండాలో మండాలో మండాలి,
మండాలో మండాలి,
భోగి మంటలు మండాలో మండాలి,
మండాలో మండాలి. ఇప్పటికైనా దిగి రావాలా జగనన్న, నువ్వు ఇప్పటికైనా
దిగి రావాలి, దిగి రావాలి,
ఇప్పటికైనా దిగి రావాలా జగనన్న, దిగి రావాలా,
దిగి రావాలో దిగి రావాలి.
దిగి రాకుంటే మా సమ్మె విజయవంతం చేస్తాం జగనన్న. ఇప్పటికైనా దిగి రాకుంటే సమ్మె ఉధృతం చేస్తాం జగనన్న. ఇప్పటికైనా ఇచ్చిన హామీ నెరవేర్చాలో నెరవేర్చాలి, నా అక్క, నా చెల్లి అన్నావో, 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 మరిచావో, అన్నావు, మరిచావో, అన్నావు, మరిచావు. కనీస వేతనం 26,000 ఇవ్వాలా, ఇవ్వాలి, ఇవ్వాలో, ఇవ్వాలి, ఇవ్వాలో, ఇవ్వాలి, ఇవ్వాలో, ఇవ్వాలి. మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా మార్చాలా, మార్చాలి,
మార్చాలో, మార్చాలి.
మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా మార్చాలా, మార్చాలి, మార్చాలో, మార్చాలి. అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ కార్మికుల ఐక్యత! AITUC! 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 కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా, అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా. తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ, తెలంగాణ కంటే ఎక్కువ 1000 రూపాయలు. మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా, మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా. గ్రాడ్యుటీ, గ్రాడ్యుటీ. భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు. AITUC! AITUC! Anganwadi కార్మికుల ఐక్యత! Anganwadi Workers Helpers and Union! Anganwadi Workers Helpers and Union! CM! CM! Anganwadi జీతాలు పెంచలేని సీఎం! అంగన్వాడీ జీతాలు పెంచలేని సీఎం! AITUC! AITUC!